హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో డీమార్ట్కి దగ్గరగా ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ Saleకి వచ్చిందండి, న్యూ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని అని చెప్పేసి అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడర్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగు. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది, లిఫ్ట్ చుట్టూ కూడా గ్రానైట్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది. సో ఇది మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, ఎదురు బదురు ఫ్లాట్లు ఉంటాయి. దీనికి ఉత్తరం వైపు ఉంది ఇక్కడ. సో ఇది చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇక్కడ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ Saleకు ఉన్నాయి, ఎదురు బదురు పడమర తూర్పు. సో ఇందులో మనకి పడమర ఫేసింగ్ ఫ్లాట్ అయితే Saleకు ఉందండి. ఎంట్రన్స్ సింహద్వారం బలాస టేకు సింహద్వారం, మంచి డిజైన్ కూడా ఇచ్చారు. పాలిష్ వర్క్ ఇంకా అవ్వలేదు కాబట్టి డోర్ లుకింగ్ పరంగా మీకు అంతగా కనపట్టలేదు ఎఫెక్ట్ అనేది. సో పాలిష్ వర్క్ అనేది అయితే చాలా బాగుంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అండి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇస్తారు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి ఈ ఫ్లాట్కి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ పార్టీషన్ చేసిన దగ్గర నుంచి మనకి డైనింగ్ స్పేస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా. వెంటిలేషన్ కోసం విండోస్ వచ్చినాయి. విండోస్ అంతా కూడా సిపివిసి సైడ్ విండోస్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, రోప్ లైటింగ్ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడ అంతా కూడా మనకి లైట్లు అయితే ఫిక్స్ చేసి ఇస్తారండి. వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఆల్మోస్ట్ 80% వర్క్ కంప్లీట్ అయిందండి. సో టోటల్గా 1150 SFT వస్తుందండి, 1150 SFT, 950 plinth area వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ స్పేస్ అనమాట. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారు. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. సో దీనికి 28 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ మనకి ఉత్తరం వైపు గుమ్మం అండి. సో మనకి పడమర, తూర్పు, ఉత్తరం మూడు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. మీరు కావాలనుకుంటే పడమట ఎంట్రన్స్లో వచ్చి ఎంటర్ అవ్వచ్చు, లేదా ఉత్తరం ద్వారం నుంచి తూర్పు ఉత్తరం కూడా ఎంటర్ అవ్వచ్చు. సో ఆ విధంగా కూడా మీకు ఫెసిలిటీ అయితే ఉందండి. ఇది డైనింగ్ స్పేస్, ఇదంతా కూడా చాలా పెద్దగా వస్తుందండి. అంతా కూడా హాల్ స్పేసు, డైనింగ్ స్పేస్ అంతా కూడా. ఈ పక్కన ఇది తూర్పు సందు, ఇది ఉత్తరం ద్వారం అనమాట. ఉత్తరం తూర్పు రెండు వైపులా కూడా సొంత అయితే వచ్చిందండి. మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి తూర్పు సందు. ఇక్కడ మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుందండి.
కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ వచ్చింది, వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది వంటగది. ఇక్కడ మనకి గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. పై వరకు అంతా కూడా మనకి అటక్ కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. చిమ్నీ పాయింట్ వచ్చింది, చూస్తున్నారు కదా. సో ఆల్మోస్ట్ టోటల్గా 80 to 90% work అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక 10% వర్కే మనకి బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం 47 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇది బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పడమట Dమార్ట్ దగ్గర ఉండే రామలింగేశ్వర నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. స్టార్టింగ్లో చూస్తున్నారు, ఇక్కడ మనకి ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ బేసిన్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇటు నుంచి మనకి బయటికి వెళ్ళడానికి దారి అయితే ఉందండి. సో ఇదంతా కూడా తూర్పు సందు, ఇదంతా కూడా వంటగది స్పేసు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్లు అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేవి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్ కూడా వచ్చిందండి ఇందులో కూడా. సో చూస్తున్నారు, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది ఇందులో. సో 2 BHK ఫ్లాట్ అండి ఇది, న్యూ ఫ్లాటు. ప్రస్తుతానికి ఈ గ్రూప్ హౌస్లో మనకి 2 ఫ్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. మిగతా ఫ్లాట్స్ అన్నీ కూడా అయిపోయినాయి. బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఎవరైతే మాకు సిటీ దగ్గరగా కావాలి, ప్రైమ్ లొకేషన్లో అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఫ్లాట్ పరంగా అంతా కూడా చాలా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారు. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ఫ్లాట్ విషయంలో కబోర్డ్స్ కానీ, డోర్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఇలాగా ప్రతిదీ కూడా చాలా కేర్ తీసుకొని చాలా నీట్గా ప్లాన్ చేశారండి కన్స్ట్రక్షన్ అంతా కూడా. పడమర, తూర్పు, ఉత్తరం మూడు వైపులా కూడా మీకు ఎంట్రన్స్ డోర్స్ ఉన్నాయి కాబట్టి మీకు సెంటిమెంట్గా మీరు కావాలనుకుంటే ఉత్తరం కానీ లేదా తూర్పు కానీ రెండు గుమ్మాల్లో కూడా ఏదైనా ఎంట్రన్స్ యూజ్ చేసుకోవచ్చు. ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. సో ఈ ఫ్లాట్ మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. మూడో ఫ్లోర్లో ఉంటుంది, పడమర ఫేసింగ్ ఫ్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేయండి, మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, open lands, venture lands, independent houses, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని Sale చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఇలాగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.